శ్రీమాత్రే నమః. వచ్చే సూర్యగ్రహణం ఈ రాశుల వారికి కష్టాలను తెస్తుంది. మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు ప్రముఖ స్థానం ఉంది. ఈ గ్రహణాల సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధమని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఇంకా ఈ గ్రహణాలు రాశిచక్రంలోని 12 రాశులపై కూడా తమదైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక 2023 సంవత్సరంలో మొత్తం 4 గ్రహణాలు ఏర్పడుతుండగా ఇప్పటికే ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం ముగిశాయి. అయితే ఇంకా ఒక సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మిగిలే ఉన్నాయి. ఈ ఏడాది ఏర్పడాల్సిన రెండో సూర్యగ్రహణం అక్టోబర్ 14 సంభవించనుండగా ఇది కొన్ని రాశుల వారిపై ప్రతికూల ప్రభావాలను చూపించనుంది. ఈ నేపథ్యంలో ఆయా రాశుల వారు అపరిమితమైన కష్టాలను ఎదుర్కొంటారు. ఇంతకీ రెండో సూర్యగ్రహణం ఎవరికి మంచిది కాదో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది సింహరాశి. ఈ ఏడాది సంభవించే రెండో సూర్యగ్రహణం సింహరాశి వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మీరు అన్నీ ఉన్నా లేనట్లే జీవిస్తారు. ఇంకా ఆర్థిక నష్టాన్ని పొందుతారు. నలుగురి నోట మాట పడతారు. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టకుండా ఉండడమే ఎంతో మంచిది. రెండవది తులారాశి. రెండో సూర్యగ్రహణం తులారాశి వారిపై చెడు ప్రభావం చూపుతుంది. ఫలితంగా మీ దాంపత్య జీవితంలో గొడవలు, మానసిక ఆందోళన, అన్నదమ్ములతో కలహాలు ఎదుర్కొంటారు. ఏ పని తలపెట్టినా అపజయమేనన్న పరిస్థితులతో కృంగిపోతారు. మూడవది కన్యారాశి. అక్టోబర్ 14న ఏర్పడే సూర్యగ్రహణం కన్యారాశి వారికి ప్రతికూలంగా ఉంటుంది. స్నేహితుల నుంచి నమ్మక ద్రోహం, నిరాశ ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేయకపోవడం చాలా మంచిది. నాలుగవది వృషభ రాశి. త్వరలో సంభవించే రెండో సూర్యగ్రహణం వృషభ రాశి వారికి బాధాకరమైన పరిస్థితులను కలిగిస్తుంది. ఫలితంగా మీ ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మనోధైర్యాన్ని కోల్పోతారు. కీలక బాధ్యతలు అందుకుంటారు. కానీ జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.